కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ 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 కోండకోయ్.
దాసరి గురవప్ప గారి చరిత్రను మనం తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో దాసరి గురవప్పను క్రీస్తు దాసు గారు సోషల్ మీడియాలో చాలా పాపులర్ అయ్యారు. అయితే ఈయన ఒకప్పటి విశ్వపు మనిషి, ఇప్పుడు క్రీస్తు దాసునిగా సేవ చేస్తున్నారు. ఈయన చరిత్ర పున్నమి నాగు సినిమాగా చిరంజీవి గారి హీరోగా తీసిన పున్నమి నాగులో చిరంజీవి గారు ఎలా అయితే మారుతారో దాసరి గురవప్ప గారు కూడా అలానే మారుతారు. అసలు మీసాల గురవప్ప గారు ఈ విధంగా ఎందుకు మారారు, ఎలా మారారు అనేది తెలుసుకుందాం. ఖమ్మం జిల్లా కొంటం అనే గ్రామం ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాలను కలిసిన ఒక అడవి ప్రాంతం. ఆ అడవి ప్రాంతంలో గిరిజన ఆడవాళ్ళు ప్రతిరోజు వాళ్ళ పనుల నిమిత్తం అడవికి వెళ్ళేవారు. కానీ తిరిగి ఇంటికి సురక్షితంగా వచ్చేవారు కాదు. ఎందుకంటే అడవిలో వీరితో పాటు అడవి దొంగలు, ఫారెస్ట్ అధికారులు, టూరిస్టులు అనేక మంది అడవిలో సంచరించేవారు. గిరిజన ఆడవారితో పట్నపు మగ మృగాలు ఈ ఆడవారిని కరక్షంగా హింసించి వారిని అనుభవించి చంపేవారు. ఇలా ఎంతోమంది ఆడవారి జీవితాలను ఈ పట్నపు మృగాలు కానీ అక్కడున్న అధికారులు కానీ ఇలా ఎంతోమంది ఆడవారి జీవితాలను నాశనం చేశారు. అయితే ఈ గూడెంలో ఆడవారిని రక్షించాలని దేవునికి రోజు ప్రార్థించి ఏదో రూపంలో మాకు సహాయం చేయాలని దేవుని కోరేవారు. ఇది ఇలా ఉండగా గురువప్ప గారి తల్లి ప్రసవించి ఆ ప్రసవ వేదనలో బిడ్డను కని చనిపోయారు. తండ్రి ఆంబోతు వెంకన్న ఆ పిల్లవాడిని పట్టుకుని ఈ గూడానికి ఈ పిల్లవాడు రక్షించబోతున్నాడని గూడెంలో ప్రకటిస్తాడు. దానికోసం గురువప్పను ఒక విచిత్రమైన జంతువుగా తయారు చేయబోతున్నట్లు చెబుతాడు. దానికోసం గురవప్ప గారు చిన్నతనంలోనే అనేక రకాల పసరలు ఒంటికి మరియు నోటిలోని పోస్తారు. దీనివల్ల ఈ పసరలు ఒంటిలో కొన్నాళ్ళు అంటే కొంత వయసు వచ్చే వరకు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఆ ప్రభావం అయిపోయాక మనిషి చనిపోతాడు. అయితే ఎటువంటి విషాన్ని అయినా ఆ మనిషి తట్టుకొని ఒక విచిత్రమైన జంతువుగా మనిషిగా మారుతాడని వారి నమ్మకం. అలా గురువప్ప గారిని ఆంబోతు వెంకన్న ప్రతిరోజు తను తినే భోజనంలో కానీ ఆహారంలో కానీ త్రాగే వాటిలో కానీ కొంచెం కొంచెంగా విషం ఆ వ్యక్తికి పెట్టేవాడు. అలా కొన్ని రోజులకి గురువప్ప గారు ఒక క్రూరమైన వ్యక్తిగా తయారవుతారు. ఒక జంతువులా ఒక చెట్టు మీద నుంచి ఒక చెట్టు మీదకి అత్యంత వేగంగా పరిగెత్తుతూ ఎటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోవడానికైనా సిద్ధమయ్యారు. ఇలా ఒకరోజు వారి గూడెంలో కొంతమంది ఆడవారిపై పట్నపు మగ మృగాలు వారిని చెరబట్టబోతుంటే గురువప్ప గారు వారిని కాపాడి పట్నపు మగ మృగాలను అతి కిరాతకంగా అతి దారుణంగా చంపుతారు. ఆయన గోరు గీచుకున్నా ఆయన కరిచినా చనిపోవటం తప్ప మరి ఏమీ ఉండదు.
ఆ పట్నం మృగాలను అదే రీతిలో చంపారు. అలా కొన్నాళ్ళు ఆ యొక్క గూడాన్ని గురువప్ప గారు రక్షిస్తూ ఆడవారిని రక్షిస్తూ ఉన్నారు. అయితే కొంతకాలానికి గురువప్ప గారు ఒంటిలో ఉన్నటువంటి పసురు యొక్క ప్రభావం తగ్గిపోవడం వల్ల ఆయన జబ్బు పడడం మొదలుపెట్టారు. జబ్బు పడి మంచానికి పరిమితమయ్యాడు. ఎన్నో పసర్లు పోశారు, ఎంతోమంది వైద్యులను తీసుకెళ్లారు, ఎన్నో భూత వైద్యాలు చేయించారు, మరి ఇంకా ఎంతోమందికి చూపించారు. అయినా సరే ఆయనకి వచ్చిన జబ్బు నయం కాలేదు. ఇప్పుడు తండ్రి అయిన ఆంబోతు వెంకన్న గారు తన తల్లి గురించి గురువప్ప గారికి చెబుతారు. అయ్యా, నీ తల్లి మన గూడపు దేవుళ్ళని కాకుండా ఏదో దేవుణ్ణి, మనకి తెలియని దేవుణ్ణి పూజించేది. మీ అమ్మకు జబ్బు పడినప్పుడు ఆ దేవుణ్ణి కోరుకోక జబ్బు నయమవుతుంది. అప్పటి నుండి ఆ దేవుణ్ణి పూజిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ ఉండేది. ఎవరో తీసుకొచ్చిన ఆ వార్తను పట్టుకొని ఆ దేవుణ్ణి నమ్మి ఎంతగానో ఆ దేవుణ్ణి ప్రార్థించేది, పూజించేది. అందువల్ల గూడెం ప్రజలందరూ మీ అమ్మని హింసించి, బాధించి ఇబ్బంది పెట్టేవారు. అయినా సరే తను నమ్మిన దేవుణ్ణి మాత్రం వదలక నిన్ను కని చనిపోయింది. అయితే చనిపోకముందు నీ తల్లికి ఎవరో దర్శనం ద్వారా వచ్చి నీకు పుట్టబోయే బిడ్డ నా సేవ చేస్తాడని చెప్పారట. కాబట్టి నీ తల్లి నమ్మిన దేవుణ్ణి ఒక్కసారి అడుగు నాయనా, నిన్ను బాగు చేస్తారేమో అని తండ్రి చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు గురువప్ప గారు తీవ్రమైన జ్వరంతో, ఒంటి నొప్పితో బాధపడుతూ ఇంటి నుంచి అడవులోకి వచ్చి, నా తల్లి ఆరాధించిన దేవుడా అని పెద్దగా ఏడుస్తూ నన్ను బాగు చేయని వేడుకుంటారు. అప్పుడు ఎవరో తెలియని ఒక తెల్లని వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తి ఆయన వద్దకు వచ్చి, నీ రోగం తీసి నిన్ను బాగు చేసు దేవుడు ఉన్నాడు అని చెప్పాడు. ఆ దేవుడు ఎవరో అని గురువప్ప గారు బతిమాలుకుంటారు. ఈ తల్లి పూజించి ఆరాధించిన ఆ దేవుని పేరే యేసు క్రీస్తు ప్రభు అని చెప్పును. ఆ దేవుని నీకు చూపిస్తాను, నాతో రా అని గురువప్పను తీసుకుని యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు వివరిస్తూ ఉండగా గురువప్పకి యేసు మీద బహు విశ్వాసం కలిగి నన్ను కాపాడువాడు యేసే అని నమ్మి ప్రార్థిస్తూ ఆయనకు సువార్త ప్రకటించిన ఆయనతో కలిసి యేసుక్రీస్తు సభలకు ప్రయాణమై వెళ్ళినాడు. గుంటూరు పట్టణమందు గుంటా గ్రౌండ్స్ నందు దైవజనుడు శాంతివర్ధన్ గారు 1984 సంవత్సరంలో అక్టోబర్ 5, 6, 7, 8 తేదీలలో సభలు ఏర్పాటు చేశారు. మద్రాసు నుండి బ్రదర్ దినకరన్ గారు వాక్యోపదేశం కొరకు పిలువబడ్డారు. ఆ సభల్లో లక్షలాది మంది ప్రజలు గుంటా గ్రౌండ్స్ నిండా నిండిపోయి ఆకాశం వైపు చేతులు ఎత్తి ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉన్నారు. గురువప్పను ఈ సభలకు తీసుకొచ్చిన వ్యక్తి గురువప్ప కళ్ళ ముందే మాయమైపోయాడు. మనుషులు తన వద్దకు వస్తే చంపేస్తానని సాక్షాత్తుగా దేవుడే ఒక దేవదూత ద్వారా ప్రభు సందేశంతో దేవుడే ఈ సభలకు తీసుకుని వచ్చారు. ఆ సభల ద్వారా దేవుడు తనను స్వస్థపరిచి ఓ ఆశ్చర్యమైన కార్యం తన పట్ల చేయబోతున్నాడని గురువప్ప ఎరిగి ఒక్కసారి ఎలుగెత్తి ఏడుస్తూ ప్రార్థింపసాగాడు. దేవుడు దినకరన్ తన సేవకుని నోట నుండి ఎంతో మంది పేర్లు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. విషపు మనిషి అనబడిన మీసాల గురవప్ప, నిన్ను ఈ రాత్రి దేవుడు స్వస్థపరచబోతున్నాడు, ఈ స్టేజ్ వద్దకు రా, యేసు నిన్ను పిలుచుచున్నాడు అనే మాట గురువప్ప విన్నాడు. అక్కడ ఉన్న వారిలో ఎవరికీ తన పేరు తెలియదు. తన పేరు సాక్షాత్తు దేవుడే తన స్వరంతో విషపు మనిషి అనబడిన గురువప్ప అని పిలవడం ఆశ్చర్యం కలిగి దుఃఖం కట్టలు తెంచుకున్నాయి. దుఃఖ స్వరంతో, యేసయ్యా, నన్ను స్వస్థపరిచి బ్రతికిస్తే నేను మరణించే వరకు నీ సేవలోనే నా జీవితం కడతీరుతుంది అని తండ్రి, నీ కోసం నీ సాక్షిగా జీవితాంతం బ్రతుకుతాను ప్రభువా, ఎంతో ఆరోగ్యం ఇస్తావో, ఎంత ఆయుష్ ఇస్తావో, ఎంతవరకు నీ సేవ చేయాలనుకుంటున్నావో యేసు ప్రభువు అని గొప్ప స్వరంతో గురువప్ప గారు మొక్కుకున్నాడు. కన్నులు పైకెత్తి ఆకాశమందున్న తన దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. తన కళ్ళకు ఆకాశమంతా అగ్నిజ్వాలలుగా కనబడి కొద్ది సమయంలో తెల్లని వెలుగు, ఆ వెలుగుతో దగదగా మెరుపులతో వెలిగిపోతున్న యేసయ్య చేయి అరచేతిలో గాయం, ఆ గాయంలో నుండి పంపు దారవలే క్రీస్తు రక్తం ప్రవశిస్తూ గురువప్ప గారి నడినెత్తిపై క్రీస్తు యేసు చేయి పెట్టి సాక్షాత్తు యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. కుమారుడా, ఇంతవరకు నీవు సర్పదాసునివి, ఇప్పటి నుండి నా బిడ్డవి, క్రీస్తు దాసునివి. నీ పేరు మారుస్తున్నాను, నాకు దాసునివై క్రీస్తు దాసునిగా భూదిగంతం వరకు సాక్షిగా జీవిస్తూ సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించు. నీ శరీరంలో ఉన్న పాప విషమంతా నా రక్తంతో కడిగి అతి శ్రేష్టమైన మనిషి రక్తం నీలో ప్రవహింపచేయుచున్నాను. సాక్షాత్తుగా దేవుడే తన చేతులపై చేయి వేసి చెప్పుతున్న ఈ మాటలు విన్న గురువప్ప పరవశించిపోయాడు. కొద్ది క్షణంలో గురువప్ప భయంకరమైన వాంతులు, నోటిలో నుండి విషం కక్కుతూ ఉన్నాడు. అదే సమయంలో క్రీస్తు రక్తం తన శరీరంలోకి ప్రవేశిస్తున్నట్లు గురువప్పకు పూర్తిగా అర్థమైంది. యేసుక్రీస్తు రక్తం గురువప్ప శరీరంలో పూర్తిగా ప్రవహించి గురువప్పలోని పాము విషమంతా పోయి సంపూర్ణ స్వస్థత పొందినాడు. ఈనాడు బలమైన ఆరోగ్యవంతునిగా, క్రీస్తు దాసునిగా ప్రపంచమంతా క్రీస్తు సేవ చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏ డాక్టర్ నీ శరీరంలో పాము విషం ఉందని నీవు చనిపోతావని చెప్పారో అదే డాక్టర్లు పరీక్షించి నీ శరీరంలో పాము విషం లేదు, మనిషి రక్తం ఉందని చెప్పి డాక్టర్లే ఆశ్చర్యపోయి కొందరు డాక్టర్లు గురువప్పను బట్టి క్రీస్తు బిడ్డగా మారిపోయారు. ఇప్పుడు గురువప్ప క్రీస్తు దాసునిగా మారాడు. పెళ్లి చేసుకున్నాడు, మంచి భార్య వచ్చింది, ముగ్గురు పిల్లలు కన్నారు. తన బంధువులతో సహా అందరూ దేవుడి సేవలో మైమర్చిపోతున్నారు, ఆనందిస్తున్నారు. ఈ కంటెంట్ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహాయం చేయండి. Thank you.